ఇది విన్న తర్వాత లవ్ మీద మీ అభిప్రాయమే మారిపోతుంది. చదువుకోవాల్సిన వయసులో లవ్ ఏంటి? అసలు ఆ లవ్ చేస్తూ లైఫ్ని ఎంతమంది నాశనం చేసుకున్నారో చూస్తున్నావా అని ఎవరైనా లవ్ చేస్తే అందరూ ఫస్ట్ ఇచ్చే సలహా ఇదే. నిజం చెప్తున్నా, చదువుకునే వయసులో లవ్ చేయడం వల్ల ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలాగే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజానికి చాలామంది ఈ రోజుల్లో ప్రేమని లస్ట్తో ముడివేసి చూస్తున్నారు. ప్రేమ అంటే ఫెయిల్యూర్ కాదు, సక్సెస్. ప్రేమ అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకంతో ఇచ్చుకునే సపోర్ట్. కాబట్టి ఈరోజు మనం ప్రేమ వల్ల ఫెయిల్ అయిన వాళ్ళ గురించి కాదు, ప్రేమ వల్ల కెరియర్లో సక్సెస్ అయ్యి ఈరోజు చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉండే పర్సన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది విన్న తర్వాత లవ్ మీద మీ అభిప్రాయమే మారిపోతుంది. ప్రేమ వల్ల కెరియర్లో సక్సెస్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుకోవాలనుకుంటే అందులో ఫస్ట్ ప్లేస్ viratkohli ఇంకా anushka Sharma. Virat kohli career స్టార్టింగ్లోనే చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తిన్నాడు. కానీ ఆ టైంలోనే అనుష్క తనకిచ్చిన మోరల్ సపోర్ట్ గురించి తను చాలా గొప్పగా చెప్తూ, తన కనుక సపోర్ట్ చేసి ఉండకపోతే నా మీద నాకు నమ్మకం వచ్చి ఉండేది కాదు, నేను ఇంత విజయాన్ని సాధించేవాడిని కాదు అని viratkohli చాలాసార్లు చెప్పాడు. ఇంకా తన ప్రెజెన్స్ ఆఫ్ మైండే నన్ను ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే చాలా ధైర్యంగా ఇంకా ప్రశాంతంగా ఎదుర్కొనేలా చేసింది అని చాలా ఇంటర్వ్యూలు చాలాసార్లు చెప్పాడు viratkohli. సో viratkohli ఒక సక్సెస్ సీక్రెట్ ప్రేమని తను చెప్పకనే చెప్పేశాడు. ప్రేమ వల్లనే నేను ఇంత పెద్ద సక్సెస్ అయ్యాను, ఈ రోజు నేను ప్రెసిడెంట్ కూడా అయ్యాను, అది కూడా అమెరికాకి అని గొప్పగా చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తి బరాక్ Obama. Obama స్టూడెంట్గా ఉన్నప్పుడే తన లవర్ మైకేల్ ఒక ఫేమస్ లాయర్. ఆమె పరిచయం అయ్యే నాటికి ఇతను స్టూడెంట్ లీడర్. తన థాట్స్ని, తన ఐడియాలజీని విని మైకేల్ చాలా ఆశ్చర్యపోయేదంట. ప్రతి క్షణం తనని ఎంకరేజ్ చేస్తూనే ఉండేది. ఒక టైంలో Obama చుట్టూ ఉన్నవారే, తన ఫ్రెండ్సే, నువ్వేమైనా కలల ప్రపంచంలో విహరిస్తున్నావా, నీ ఆలోచనలు అనేవి ఆచరణలో పెట్టడం సాధ్యమా అని ప్రతి క్షణం తనని డిస్కరేజ్ చేస్తూ ఉంటే, కేవలం తన లవర్ మైకేల్ మాత్రమే తనని ఎంకరేజ్ చేస్తూ ఎప్పటికైనా కూడా నువ్వు చాలా సక్సెస్ అయి తీరుతావు అని చెప్పి తన వెన్నంటే ఉంటూ తనకి చాలా సపోర్ట్ ఇచ్చి ఈరోజు తనని మనం ఇప్పటికీ మర్చిపోయినటువంటి ఫేమస్ లీడర్ని చేసింది ప్రేమ మాత్రమే. సో ప్రేమ వల్ల కెరీర్ సక్సెస్ అవ్వడమే కాదు, కుదిరితే అమెరికా కూడా ప్రెసిడెంట్ అవ్వచ్చు. సో డియర్ లవర్స్, ప్రేమ వల్ల కెరియర్ సక్సెస్ చేసుకోవచ్చు అనే కొత్త పాయింట్ వినడం వల్ల మీ అందరికీ చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలా ప్రేమ వల్ల కెరియర్ని సక్సెస్ చేసుకున్నటువంటి ఇంకా గొప్ప పీపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అంత ఎక్కువ మందికి ప్రమోట్ అవుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది.
ఇక చాలా మందికి ఉండే ఒక రాంగ్ ఒపీనియన్ ఏంటంటే ప్రేమ అనేది పెళ్లి ముందు వరకే, పెళ్లి తర్వాత ప్రేమ ఎక్కడా నిలబడదు అని. కానీ పెళ్లి తర్వాత కూడా తన పార్ట్నర్కి సపోర్ట్ చేస్తూ తమ లవ్ ఏ మాత్రం తగ్గలేదు అని నిరూపించుకున్నటువంటి మరో బెస్ట్ కపుల్ ఎవరంటే ఇన్ఫోసిస్ ఫౌండర్ అయిన narayana Murthy గారు, ఇంకా ఆయన వైఫ్ సుధామూర్తి గారు. narayana Murthy గారికి ఎప్పటి నుంచో కూడా ఒక కంపెనీ పెట్టాలని కోరికగా ఉండేది. కానీ కంపెనీ పెట్టాలంటే దానికి డబ్బులు కావాలి. అప్పుడే సుధామూర్తి గారు ఆమె నగలన్నీ ఇచ్చేసి వీటిని తాకట్టు పెట్టి మీరు మీ బిజినెస్ని స్టార్ట్ చేయండి, మీరు సక్సెస్ అవుతారా ఫెయిల్ అవుతారా అన్నది తర్వాత విషయం, కానీ నేను ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పి ఆయనకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఆయన చేత ఒక కంపెనీ పెట్టి ఈరోజు కొన్ని వేల మందికి ఉద్యోగాలను ఇచ్చేలా చేశారు సుధామూర్తి గారు. సో చాలామంది మనం సక్సెస్ అయిన తర్వాత మనకి క్లాప్స్ కొడతారు, కానీ మనం సక్సెస్ అవుతామని మనల్ని నమ్మేది కేవలం మనం ప్రేమించిన వాళ్ళు మాత్రమే. ఇక అందరికంటే నాకు చాలా ఇష్టమైన best lovers and love couple ఎవరంటే సీతారాములు. నన్ను అడిగితే లవ్కి బెస్ట్ సింబల్ అని తాజ్మహల్ని చూపిస్తారు చాలామంది, కానీ నిజానికి లవ్కి బెస్ట్ సింబల్ రామ్ సేతు. ఎందుకంటే సీతాదేవిని రావణాసురుడు అపహరించకపోయాడు. రావణాసురుడైన సాధారణ వ్యక్తి చాలా గొప్ప తపస్సంపన్నుడు, జ్ఞాని, ఇంకా బంగారు లంకని నిర్మించుకున్నటువంటి వ్యక్తి. కేవలం స్త్రీ వ్యామోహం వల్ల సీతాదేవిని అపహరించుకుపోయాడు, అది వేరే కదా. రాముడి ప్రేమలో ఎంత నిజాయితీ లేకపోతే తన భార్యని తీసుకురావడం కోసం ఇంతమంది సాయం చేస్తారా చెప్పండి? పైగా ఆ సాయం చేసిన వాళ్ళల్లో మనుషులున్నారు, జంతువులున్నాయి, ఉడత కూడా ఉంది. రాముడి ప్రేమ స్వచ్ఛమైనది కాబట్టి ఇంతమంది సాయం చేశారు. ఇప్పటికీ కూడా మనం రామకథ గురించి ఇంత గొప్పగా చెప్పుకున్నాం. భారతదేశం అంటే శ్రీరాముడి అని చెప్పుకునేంత గొప్పగా రాముడి చరిత్ర ఉంది. రాముడికి సీత పట్ల ఉన్న ప్రేమే మనల్ని ఈ రోజుకి కూడా రాముడి గురించి గొప్పగా చెప్పుకునేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత నాకు నచ్చిన బెస్ట్ లవ్ కపుల్ ఎవరంటే వెంకటేశ్వర స్వామి. ప్రేమ అంటే తారతమ్యాలు ఉండవు, ఎక్కువ తక్కువలు ఉండవని నిరూపించేదే శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర. వెంకటేశ్వర స్వామి తన అవతారం ప్రకారం పేదవాడిగా పుట్టాడు. కానీ తను పెళ్లి చేసుకున్న పద్మావతి అమ్మవారు అలివేలు మంగాపురానికి పెద్ద యువరాణి. యువరాయని అయినప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రేమలో నిజాయితీని చూసి తన తండ్రిని ఒప్పించి వెంకటేశ్వర స్వామిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నదే కాకుండా వెంకటేశ్వర స్వామి కూడా నా కోసం తన అంతటి ఐశ్వర్యాన్ని వదులుకుని ఇలా నాతో కలిసి జీవించడానికి వచ్చిందని ఏనాడు కూడా తనకి ఏ లోటు లేకుండా చూసుకుంటూ మనకి ఇప్పటికీ కూడా కలియుగ దైవంగా నిలిచారు వాళ్ళిద్దరూ. అందుకనే ప్రేమలో ఇంకా దాంపత్యంలో ఎక్కువ తక్కువలు ఉండకూడదని, భార్యాభర్తలు ఇద్దరూ సమానమే అని వెంకటేశ్వర స్వామి చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇక అలాగే ప్రేమలో గొప్ప జంట అని మనం ఆదర్శ దంపతులుగా కొలుచుకునే వాళ్ళే శివపార్వతులు. ఎవరైనా మనల్ని అసలు ఒక వ్యక్తిని ఏం చూసి ఇష్టపడ్డావు అని అడిగితే చాలా మంది దగ్గర కారణం ఉండదు. అలాగే పార్వతీ దగ్గర కూడా కారణం లేదట. తన తండ్రి హిమవంతుడు పార్వతీదేవి దగ్గరకు వచ్చి అడిగాడట, నువ్వు ఒక పెద్ద రాజ్యానికి యువరానివి, నీకు ఏ లోటు లేదు, ఎప్పుడు కూడా బంగారు పాన్పు మీదే నిద్రపోతూ ఎప్పుడు కూడా చాలా సంతోషంగా చాలా గొప్పగా జీవితాన్ని గడుస్తున్నావు. అలాంటిది నీకు శివుడు ఎందుకు నచ్చాడో ఒక్క కారణం చెప్పు. శివుడు చూస్తే శ్మశానంలో ఉంటాడు, కాటి కాపరిగా ఉంటాడు, కపాలంలోనే భోంచేస్తాడు, తన చుట్టూ ఎప్పుడు భూతగణాలు ఉంటాయి. ఇలా ఇన్ని అవలక్షణాలు ఉంటూ ఒళ్ళంతా బూడిద పోసుకుంటూ పులి చర్మం కప్పుకొని ఇలా ఏ మాత్రం నాకు ఇంత కూడా నచ్చని శివుడు నీకు ఎందుకు నచ్చాడో ఒక్క కారణం చెప్పు అని పార్వతీదేవిని అడిగాడు. ఇప్పుడు పార్వతీదేవి ఏం చెప్పిందో తెలుసా? నాన్న, మీరు ఎప్పుడూ కూడా ఒక మనిషి యొక్క ఉన్నత స్థితిని ఐశ్వర్యంలోనే చూస్తున్నారు. కానీ మనిషికి బ్రతుకున్నప్పుడు ఎంతో మంది తోడుంటారు, కానీ చనిపోయిన తరువాత కూడా నేను తోడుంటానని నా శివుడు చెప్తున్నాడు. చనిపోయిన మనిషి చాలా భయపడిపోతూ ఉంటాడు. అరే ఇప్పటిదాకా నా తోడు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఎవ్వరూ లేరు, నేను అసలు ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎక్కడున్నాను అని భయపడిపోతుంటే చుట్టూ దయ్యాల్ని చూసి తన ఆత్మనన్న విషయం కూడా మర్చిపోయి బెదిరిపోతున్నటువంటి ఆ ఆత్మకి నేనున్నాను అని శివుడు ధైర్యం చెప్తాడు. ఇలా ఎవరు నాన్న చనిపోయిన వాళ్ళకి ధైర్యం చెప్తాడు? పైగా శివుడికి ఎంత కోపం ఉందో అంత ప్రశాంతత కూడా ఉంది. అందుకనే నాకు శివుడు అంటే చాలా ఇష్టం అని చెప్పి తన తండ్రి వద్దంటున్నా కూడా పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకుని అసాధ్యమైన దాన్ని సాధ్యం చేసి చూపిస్తూ తన తండ్రి అన్నాడట, ఇప్పుడు నువ్వు చెప్పే మాటలన్నీ కూడా పెళ్లికి ముందు బానే ఉంటాయి, పెళ్ళైన తర్వాత ఇంత ఐశ్వర్యంలో బతుకుతున్న నువ్వు వెళ్ళి ఆ శ్మశానంలో అతనితో కలిసి కాపురం చేయడం చాలా కష్టం, కొన్నాళ్ళే సంతోషంగా ఉంటావు, అది కూడా ఆలోచించు అని చెప్పి ఆవిడ్ని భయపెట్టడానికి కూడా ప్రయత్నం చేశాడు. కానీ అవన్నీ అబద్ధమని రుజువు చేస్తూ శివుడు కోపంగా ఉన్నప్పుడు ఈమె శాంతంగా ఉంటూ అదే రకంగా శివుడికి తగ్గట్టు మసులుకుంటూ, అలాగే శివుడు కూడా నా కోసం ఇవన్నీ వదులుకుని శ్మశానంలో ఉండడానికి సిద్ధమైంది కదా అని ఎప్పుడు కూడా పార్వతీదేవిని చాలా బాగా చూసుకుంటూ మనకి ఇప్పటికీ కూడా ఆదర్శ దంపతులంటే శివపార్వతులే అని నిత్య కళ్యాణం చేయించుకుంటున్నటువంటి గొప్ప దంపతులే ఈ శివపార్వతులు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రేమ వల్ల గెలిచిన వాళ్ళు 1.25 లక్ష మంది ఉన్నారు. కాబట్టి మీ కెరియర్ని ప్రేమ వల్ల నాశనం చేసుకోకుండా సక్సెస్ని చేసుకోండి. సో ఫైనల్గా అండ్ సింపుల్గా ప్రేమ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, లైఫ్ అంటే సోలో జర్నీ కాదు. మన మీద మనకి నమ్మకం లేనప్పుడు మనల్ని నమ్మి ముందుకు నడిపించే ఒకే ఒక్క వ్యక్తి మనల్ని ప్రేమించిన వారి వల్లే సాధ్యమవుతుంది. సో ఇక మీదట ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని ప్రేమించడం వల్ల నువ్వు సాధించేదే ఉంది, నీ కెరియర్ నాశనం చేసుకోవడం తప్ప అని ఎవరైనా అంటే వాళ్ళకి ఇలా ప్రేమ వల్ల కెరియర్ సక్సెస్ చేసుకున్న వాళ్ళ కథల్ని ఉదాహరణగా చెప్పి, నా లవ్ నా కెరియర్లో సక్సెస్ అవడానికి హెల్ప్ అవుతుంది తప్పితే నన్ను ఎప్పుడూ వెనక్కి లాగదు అని చాలా ధైర్యంగా మీ ప్రేమ మీద మీరు నమ్మకంతో చెప్పండి. మీ ప్రేమని రుజువు చేసుకోండి. So lovers, all the best.